హలో అందరికీ, టుడే మన రెసిపీ dondakaya roti pachadi. ఈ దొండకాయ రోటి పచ్చడిని చాలామంది ఇష్టంగా తింటారు కదా. సో నేను చెప్పే ఈ స్టైల్లో ప్రిపేర్ చేసుకోండి. ఎంత తింటున్నామో తెలియకుండా చాలా కమ్మగా ఇంట్లో పెద్దల నుంచి పిల్లల వరకు చాలా ఇష్టంగా తింటారు. సో లేట్ చేయకుండా సింపుల్ స్టెప్స్తో ఈ కమ్మనైన దొండకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. Welcome back to our channel Telangana food corner. So ఈ రెసిపీ ప్రిపేర్ చేయడం కోసం ఒక కడాయి పెట్టేసుకొని ఇరవై గ్రాముల పల్లీలని ఇలాగ వేయించి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదే కడాయిలోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేడి చేసుకోండి. అందులో హండ్రెడ్ గ్రామ్స్ వరకు పచ్చిమిరపకాయల్ని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని మీడియం సైజ్ ఉల్లిగడ్డల్ని అలాగే రెండు మూడు ఎల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని మరొక రెండు మూడు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ సాల్టు అలాగే రెండు పెద్ద టమోటాలను ఇలాగ ముక్కల కింద కట్ చేసుకొని టమాటాలు సాఫ్ట్గా ఉడికి పైన తోలు ఈజీగా ఊడొచ్చేంత వరకు మూత పెట్టేసుకొని ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, నేను టమాటాని తీసి చూపిస్తున్నాను. ఇంత సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత వీటిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. అలాగే అదే కడాయిలోకి రెండు చెంచాల ఆయిల్ని పోసేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని ఇలాగా ముక్కల కింద కట్ చేసి తీసుకోండి. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు దొండకాయల్ని యూస్ చేస్తున్నానండి. ఇలాగ బాగా ఎర్రగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మిక్సర్ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పల్లీలను మెత్తని పొడిలాగా చేసి తీసుకోండి. అదే మిక్సర్ జార్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిరపకాయలు టమోటాలను కూడా యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వాటర్ మధ్య మధ్యలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కాస్త టేస్ట్ చూసి ఉప్పు సరిపోనట్లయితే యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇందులో ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ దొండకాయల్ని కూడా కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఎందుకంటే మనం ముందుగానే టమోటాలని మెత్తగా గ్రైండ్ చేసాం కదా, ఇందులో దొండకాయలు అలాగా కచ్చాపచ్చగా ఉంటేనే ఈ టేస్ట్, ఈ రోటి పచ్చడికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ మిక్సర్ జార్ని పక్కన పెట్టేసి అదే కడాయిలోకి రెండు చెంచాల ఆయిల్ని యాడ్ చేసుకొని పోపును ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు నుంచి మూడు ఎల్లిపాయ ముక్కల్ని కచ్చాపచ్చాగా దంచుకొని యాడ్ చేసుకోండి. అలాగే నాలుగైదు ఎండుమిర్చి ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఈ పోపంతా కూడా బాగా వేగేంత వరకు వేయి వేయించుకోండి. ఇప్పుడు పోపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ రోటి పచ్చడి అంటే దొండకాయ రోటి పచ్చడిని ఇందులోకి యాడ్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఈ roti pachadi ఆయిల్ని బాగా అబ్జార్బ్ చేసుకునేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలాగా ఒక రెండు మూడు నిమిషాల పాటు గరిటెతో కలుపుకుంటూ ఆయిల్ అంతా ఈ pachadi అబ్జార్బ్ చేసుకునేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చేయండి. ఎందుకంటే పైనున్న మనం ముందు ఈ పచ్చడిని ఎక్కువసేపు ఉడికించలేదు కదా, అది ఆయిల్ వేడిలోకే ఈ చట్నీ బాగా మగ్గిపోయి చాలా బాగా వస్తుందన్నమాట. ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. ఈ రెసిపీని చాలా సింపుల్గా టేస్టీగా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని, ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీరు కొత్తగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ని మిస్ అవ్వకుండా ఉండడం కోసమని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.